హలో, హాయ్, ఆదాబ్, నమస్తే అందరికీ. TGV teluguలో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు మీరంతా? నాకు తెలుసు అందరూ రాకింగ్ అండ్ రోలింగ్ కదా. సో ఈరోజు నేను సోలో ఎపిసోడ్ చేద్దాం అనుకుంటున్నాను ఆఫ్టర్ లాంగ్ టైం. ఎందుకంటే చాలామంది ఆడియన్స్ రిక్వెస్ట్ చేశారు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కవర్ చేయాలి అని చెప్పేసి. అందుకోసం ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి పిక్ చేసామండి. ఏంటంటే సోషల్ మీడియా భూతం. <laughs> నిజంగా భూతమేనా? చూద్దాం, తెలుసుకుందాం అసలు నిజంగా సోషల్ మీడియా అనేది భూతమా కాదా. అసలు సోషల్ మీడియా చంపేస్తుంది తెలుసా, మనుషుల్ని కాదు, టైంని. అండ్ ఈ సోషల్ మీడియా అడిక్షన్ వల్ల ఎన్ని నష్టాలో తెలుసా మీకు? మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇవాళ ఏంటంటే మనం డిజిటల్ ఏజ్లో ఉన్నాము. అండ్ ఈ డిజిటల్ ఏ ఏజ్లో సోషల్ మీడియా యాక్సెస్ అనేది ఒక మ్యాండేటరీ అయిపోయింది. అండ్ సోషల్ మీడియాలో లేకపోతే ఒక మనిషి యొక్క ఉనికే లేదు అన్నట్టు అయిపోయింది. కాకపోతే ఏంటంటే మనం ఏదో ఒక చిన్న వీడియో చూద్దాము, లేకపోతే ఒక చిన్న పోస్ట్ చూద్దాము అన్న భావనతో ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. బట్ మనకు తెలియకుండానే కొన్ని గంటలు స్పెండ్ చేస్తుంటాం. ఎందుకు అలా అవుతుంది? ఎందుకంటే ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా మంచి మంచి న్యూరో సైంటిస్ట్, సైకాలజిస్టులు ఇట్లాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి డిజైన్ చేయబడ్డాయి. ఎందుకంటే మన అటెన్షన్ అనేది ఎప్పుడు వాటి మీద ఉండేలాగా అవి అంత ఎంగేజింగ్ కాంటెంట్ ప్రొవైడ్ చేయడంతో అందరూ కూడా అడిక్ట్ అయిపోతున్నారు. సో మనము మనకు తెలియకుండానే ఎన్నో గంటలు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, టిక్టాక్, అంతేకాకుండా యూట్యూబ్, లింక్డ్ ఇన్ లాంటి ప్లాట్ఫామ్స్ స్పెండ్ చేస్తున్నాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా ఎంతో ఎంగేజింగ్, ఎంతో ఇంట్యూటివ్ ఉండడంతో వాటి తెర వెనుక ఎన్నో అల్గారిథమ్స్ రన్ అవుతుంటాయి. అవి ఏంటంటే ఒక మనిషికి సంబంధించి అతని వీక్నెస్ తెలుసుకొని, అతనికి ఏ టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ తెలుసుకొని ఆ కంపెలింగ్ కాంటెంట్ అనేది మనకి అందజేయడం జరుగుతుంది. బట్ ఈ సోషల్ మీడియా ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల ఏంటంటే మనకి తెలియని ప్రెషర్, అంతేకాకుండా యాంగ్జైటీ కూడా పెరుగుతుంది. కాకపోతే నిజం చెప్పాలంటే లైఫ్ అనేది ఈ ప్లాట్ఫామ్స్లో చూపించినంత గ్లామరస్గాను అంత సక్సెస్ఫుల్గాను ఉండదండి. నిజ జీవితం వేరు, సోషల్ మీడియాలో కనబడేది వేరు.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్ఫెక్ట్ వెకేషన్ ఫొటోస్ చూసుకుంటే ఏది ఇన్స్టాగ్రామ్లో, అంతేకాకుండా ప్రొఫెషనల్ అచీవ్మెంట్స్ లింక్డ్ ఇన్లో చూసుకుంటే అవన్నీ కూడా కొన్ని అన్రియలిస్టిక్ కంపారిజన్స్కి దారి తీయడమే కాకుండా అవి మన సెల్ఫ్ ఎస్టీమ్ని దెబ్బతీస్తున్నాయి. అయితే మనం రియాలిటీకి పర్సెప్షన్కి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. లైఫ్ అనేది ఇన్స్టాగ్రామ్లో చూపించినంత బ్యూటిఫుల్గా ఉండదు. ప్రొఫెషన్ లేదా కెరీర్ అనేది లింక్డ్ఇన్లో చూపించినంత సక్సెస్ఫుల్ కూడా ఉండదు. అంటే బేసిక్గా మనకు ఒక క్యూరేటెడ్ హైలైట్, ఒక రీల్ కానీ ఏదైనా చూస్తే దాని తెర వెనుక ఉండేది అంటే అసలు ఫుల్ పిక్చర్ అనేది మనకు తెలియదు. సో ఈ ఫుల్ పిక్చర్ తెలియకపోవడం వల్ల మనం అది చూసి నమ్మడంతో ఏమవుతుందంటే కొంచెం ఇన్అడిక్వసీ, ఇంకొకటి డిస్సాటిస్ఫాక్షన్ లాంటి ఫీలింగ్స్కి దారితీస్తున్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే కొంతమంది ఇంటర్నేషనల్ వెకేషన్ ఫొటోస్ అవన్నీ పెడుతుంటారు. అవన్నీ చూడడానికి చాలా బాగుంటాయి, చాలా గ్లామరస్గా ఉంటాయి. బట్ ఆ తెర వెనుక చూసుకుంటే ఆ ఫ్యామిలీ కానీ లేకపోతే ఆ కన్సర్న్ పీపుల్ కానీ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. అండ్ మేబీ ఆ ఫోటో దిగే ముందు వాళ్ళు గొడవ పడి ఉండొచ్చు, అదంతా మనకు తెలియదు. అలాగే ఒక సక్సెస్ఫుల్ ప్రొఫెషనల్ కూడా తనకు ప్రమోషన్ వచ్చింది, లేకపోతే ఒక స్టార్టప్ ఓనర్ ఉన్నాడు, తనకి ఫండింగ్ వచ్చింది అనేది మనకి కనబడుతుంది. బట్ తెర వెనుక ఏం జరిగింది అనేది మనకు తెలియదు. వాళ్ళు ఎన్నిసార్లు రిజెక్షన్స్కి లోనయ్యారు, ఎన్నిసార్లు వెంచర్ క్యాపిటలిస్టులు వాళ్ళని రిజెక్ట్ చేశారు, అవన్నీ కూడా తెలియదు. ఎందుకంటే జనాలు ఎప్పుడు కూడా సక్సెస్ స్టోరీస్ మాత్రమే చెప్తారు, ఫెయిల్యూర్స్ అనేది చాలా రేర్గా షేర్ చేస్తారు. అయితే ఈ ఆంటర్ప్రీనర్ కూడా ఫండింగ్ గురించి చెప్తాడు, కానీ మల్టిపుల్ రిజెక్షన్స్ ఎన్నిసార్లు వాళ్ళని వీసీలు రిజెక్ట్ చేశారు అనేది చాలా తక్కువ సార్లు మనకి వినబడుతుంది. అందుకే నేను ఏం చేశానంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇయర్ ఎండ్ బ్లాగ్ ఒకటి రాశాను. మొత్తం పూర్తిగా నా యొక్క అచీవ్మెంట్స్ గురించి మెన్షన్ చేయకుండా ఫస్ట్ నేను ఏ విషయాలు ట్రై చేశాను, ఏమేమి ఫెయిల్ అయ్యాను అనేది చూపించి దాని తర్వాత చివర్లో సక్సెస్ గురించి రాశాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. జనాలు అందరూ కూడా మీరు ఆథెంటిక్ పోస్ట్ పెట్టారు అని చెప్పేసి అన్నారు. సో మనం ఏంటంటే ఏ కన్జ్యూమ్ ఏ కాంటెంట్ కన్జ్యూమ్ చేసినా కూడా కొంచెం కేర్ఫుల్గా దాన్ని కన్జ్యూమ్ చేయాలి. అండ్ ఇక చూద్దాం మనం అసలు ఎందుకు ఈ సోషల్ మీడియా, ఇంకొకటి స్మార్ట్ ఫోన్ యూసేజ్ అనేది ఇండియాలో ఎందుకు పెరిగింది. అండ్ ప్రపంచం మొత్తం మీద చూసుకుంటే వేరే డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఒక వ్యక్తి కనీసం రెండు నుంచి రెండున్నర గంటలు ప్రతిరోజు స్మార్ట్ ఫోన్ మీద స్పెండ్ చేస్తున్నారు. ఏది సోషల్ మీడియా క్రాలింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇండియాలో చూసుకుంటే కనీసం ఐదు గంటలు. ఓకే, అండ్ ఇంకా కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో అయితే చిన్న చిన్న పిల్లలు కూడా minimum eight hours ten hours spend చేస్తున్నారు. ఒక ప్రొఫెషనల్ చూసుకుందాము, తెలియకుండా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళాడు. ఓకే, అనుకోకుండా ఆ రీల్ వెనక రీల్, రీల్ వెనక రీల్, రీల్ వెనక రీల్ వస్తుంది, చూస్తూ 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 ఒక మూడు గంటలు స్పెండ్ చేశారు అనుకుందాం. అతనికి ఆ రోజు డెలివరబుల్స్ అనేవి ఉంటాయి కదా, అవి ఇంపాక్ట్ అవుతాయా? చివరికి ఏమవుతుంది, at the end of the day వాళ్ళ బాస్ తిట్టడం జరుగుతుంది. లేకపోతే ఆ డెలివరబుల్స్ అనేది డెలివర్ చేయకపోవడం వల్ల ఒక స్ట్రెస్ అనేది కలుగుతుంది. బట్ దీని అందరికి కారణం ఎవరు? Telecom companies. అంటే ఇండియాలో జియో వచ్చాక అసలు ఇండియా యొక్క డిజిటల్ ల్యాండ్స్కేప్ అనేది చాలా మారింది. ఎందుకంటే ఇంటర్నెట్ యాక్సెసిబిలిటీ అనేది చాలా పెరిగింది. మన ఇండియాలో డేటా రేట్స్ వరల్డ్లో సెకండ్ చీపెస్ట్ అండి. Okay, that is the reason ప్రతి ఒక్కరు కూడా minimum to minimum one point five G B నుంచి టూ జీబీ మొబైల్ డేటా వినియోగిస్తున్నారు. అంటే నేను ఇంకా వైఫైలో కన్జ్యూమ్ చేసే డేటా గురించి మాట్లాడట్లేదు. బట్ ఇదంతా ఎందుకు, టెలికాం కంపెనీస్ అన్నీ కూడా ఒకరినొకరు కంపీట్ చేస్తూ కంపీట్ చేస్తూ ఆ ప్రైస్ తగ్గించడం వల్ల యాక్సెసిబిలిటీ పెరిగింది. సో కొన్ని లక్షలాది మంది, అంటే చెప్పాలంటే ఇండియాలో అయితే కోట్లాది మంది, ఈవెన్ చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇంటర్నెట్ యాక్సెస్ అనేది దొరికింది. అఫ్కోర్స్ అంటే ఇంటర్నెట్ ప్లస్ ఈ సోషల్ మీడియా ప్లస్ ఈ స్మార్ట్ ఫోన్ ఇదంతా కూడా ఓన్లీ నెగటివ్సే లేవు, దానివల్ల పాజిటివ్స్ కూడా ఉన్నాయి. మనకి ఈ కామర్స్ ఒకటి వచ్చింది, అంతేకాకుండా రైడ్ షేరింగ్ యాప్స్ వచ్చాయి, అండ్ ఫుడ్ ఆర్డర్కి పెట్టుకోవచ్చు, ఇంకొకటి ఆన్లైన్ ఎడ్యుకేషన్, ఇంకొకటి యూపీఐ లాంటి డిజిటల్ పేమెంట్స్ ప్లాట్ఫామ్స్ రావడంతో మనకి టైం కూడా సేవ్ అవుతుంది. బట్ సోషల్ మీడియాలో ఎంత టైం మనం స్పెండ్ చేస్తున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. ఓకే, మనకి జనాలందరూ కూడా ఆన్లైన్ కాంటెంట్ అంతా కూడా సరే చిటికలో ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పేసి సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు. అండ్ సెకండ్ థింగ్, చిన్న చిన్న విషయాలకు కూడా మైండ్ థింక్ చేయకుండా సరే గూగుల్ చేస్తే అయిపోతుంది, లేకపోతే చాట్ జీపీటీ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి మన బుర్రకి పదును పెట్టట్లేదు. ఓకే, ఇది ఇంకొక ప్రాబ్లం. అయితే వీటిని డీల్ చేయవచ్చా? అంటే సోషల్ మీడియా కంటెంట్ని మనము అరికట్టవచ్చా? సరే, కంటెంట్ని మనం అరికట్టలేం, బట్ మనం యూసేజ్ని మాత్రం ఖచ్చితంగా అరికట్టవచ్చు. ఎలా అంటే కొన్ని యాప్స్ ఉంటాయి మనకి, అండ్ ప్రతి స్మార్ట్ ఫోన్లో కూడా మీకు మనం వాడే ప్రతి యాప్ మీద ఒక డైలీ లిమిట్ పెట్టుకోవచ్చు. ఉదాహరణకి నేనేం చేస్తానంటే వాట్సాప్ ఎవ్రీడే టూ అవర్స్ అవగానే లాక్ అయ్యేలాగా నేను కాన్ఫిగర్ చేసుకున్నాను నా ఐఫోన్. అలాగే Instagram thirty minutes, LinkedIn one hour. నాకు బేసిక్ ఏంటంటే నేను కాంటెంట్ క్రియేషన్లో ఉన్నాను కాబట్టి వాట్సాప్ ఖచ్చితంగా యాక్సెస్ చేయాలి, లింక్డ్ఇన్ యాక్సెస్ చేయాలి, అండ్ అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్ యాక్సెస్ చేయాలి, ఫేస్బుక్ యాక్సెస్ చేయాలి. బట్ నేను చాలా మైండ్ఫుల్గా ఉంటాను ఏ కాంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నాను ఎంత అనేది. అందుకే వీక్లీ యూసేజ్ రిపోర్ట్ కూడా ఎనేబుల్ చేశాను ఐఫోన్లో. నాకు ప్రతి సండే ఒక నోటిఫికేషన్ వస్తుంది, ఈ వారం మీరు ఎవ్రీడే టూ అవర్స్ వాడారు అని చెప్పేసి. సో నెక్స్ట్ వీక్ నేను ఏం చేస్తానంటే టూ అవర్స్ కంటే తక్కువ ఉండేలా చేస్తాను. బట్ కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఒకవేళ పెరిగితే మళ్ళీ వచ్చే వీక్ నేను మళ్ళీ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అంతేకాకుండా ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను, నేను ఫోన్ పడుకునే ముందు గంటన్నర అండ్ అంతేకాకుండా లేచిన తర్వాత గంటన్నర వరకు ముట్టుకోను. ఎందుకంటే ఒక్కసారి మనం ముట్టుకుంటే ఏదో ఎవరో ఒకరు మనకి ఇన్ఫర్మేషన్ అడుగుతారు, మనం దాని గురించి రెస్పాండ్ అవుతాము, ఆటోమేటిక్గా ఇంకొకరు పింగ్ చేస్తారు. అట్లా అట్లా తెలియకుండానే మన డే అనేది సోషల్ మీడియాతోనే స్టార్ట్ అవుతుంది. బట్ మీరు ఒక్కసారి ఇది ట్రై చేయండి, లేచిన తర్వాత గంటన్నర వరకు ముట్టుకోను అని చెప్పేసి మీరు పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు పాజిటివ్ రిజల్ట్స్ చూస్తారు. అండ్ సెకండ్ థింగ్, నేను స్ట్రెస్ యాంగ్జైటీ గురించి ఇంతకుముందు చెప్పాను కదా, దాని గురించి కొంచెం లోతుగా పరిశీలిస్తే ఏమవుతుంది అంటే, మీరు జనరల్ ఒక నోట్బుక్ తీసుకోండి, సోషల్ మీడియా యూజ్ చేసే ముందు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో రాసుకోండి. తర్వాత సోషల్ మీడియా యూజ్ చేశారు, ఓకే, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్ ఇంటర్నేషనల్ వెకేషన్ వెళ్ళారు, లేకపోతే ఇంకో ఫ్రెండ్కి ప్రమోషన్ వచ్చింది, లేకపోతే ఇంకెవరు ఇంకో కార్ కొనుక్కున్నారో, అలాంటి పోస్టులు చూసారనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, జెలసీ ఫ్యాక్టర్ అనేది వస్తుంది. సో దాంతో ఇంకొకటి, సరే పలానా వ్యక్తికి అది ఉంది నా దగ్గర లేదు అని చెప్పేసి. ఇంకొకటి కొంతమంది ఏం చేస్తారంటే ఇంటిమెసీ ఫొటోస్ కూడా పెడుతుంటారు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ చాలా క్లోజ్గా తిరుగుతున్నట్టు అది ఇది అంతా. బట్ తెర వెనుక నిజంగా వాళ్ళు అంత అన్యోన్యంగా ఉంటారంటే మనకు తెలియదు, రైట్? సో ఓవరాల్గా మీరు మీ ఎమోషన్స్ని కూడా మీరు కన్సిడర్ చేయండి. అండ్ అంతేకాకుండా సెల్ఫ్ రిఫ్లెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఒకవేళ ఈ ఫీడ్స్ చూసి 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 మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నామంటే ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఉంది అనేది మనకి తెలిసిపోతుంది. అప్పుడు మీరు సోషల్ మీడియా యూసేజ్ని ఒక వారం పాటు మానిటర్ చేయండి అసలు, ఓకే. అండ్ అంతేకాకుండా నాలాగా గోల్ పెట్టుకోండి, ఇంటెన్షనల్ యూసేజ్ ఎంతవరకు, ఓకే, వారంలో రోజులో వాట్సాప్ ఎంతవరకు యూజ్ చేస్తారు, ఫేస్బుక్ ఎంతవరకు యూజ్ చేస్తారు, లింక్డ్ఇన్ ఎంత ఎంతవరకు యూజ్ చేస్తారు అనేది ఫోకస్ చేయండి. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే జనాలు మొత్తం వర్చువల్ ప్లాట్ఫామ్స్లో ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ ఇంటరాక్ట్ అవుతూ అవుతూ ఇంటర్ పర్సనల్ స్కిల్స్ అనేది దెబ్బతింటున్నాయి. అంటే ఒకప్పుడు మనము ట్రైన్ కానీ బస్ కానీ ఎక్కితే జనాలు పక్కన వాడితో మాట్లాడుతుండేవాడు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. ఈవెన్ ఒక నలుగురు వ్యక్తులు కలిసారంటే వాళ్ళ ఫోన్లో వాళ్ళు చూసుకుంటున్నారు. ఫ్రెండ్స్ కలిసినా కూడా అలా అయిపోతుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు మేము ఎలాంటి రూల్స్ పెట్టుకుంటామంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకళ్ళు పార్టీ చేసుకున్నా లేకపోతే లంచ్ కలిసినా కూడా మనం అంతా ఫోన్స్ తీసి పక్కన పెడదాం, మాట్లాడుకుందాం అని చెప్పేసి. ఎందుకంటే ఫేస్ టు ఫేస్ కాన్వర్సేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ స్కిల్ కనుక పోతే మాత్రం మనం రోబోలాగా అవుతామండి. సో చివరిగా నేను చెప్పేది ఏంటంటే మీకు the social dilemma అనే ఒక మూవీ ఉంది, ఒక డాక్యుమెంటరీ యాక్చువల్, అది నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. దాంట్లో అసలు ఈ సోషల్ నెట్వర్కింగ్ వల్ల జరిగే దారుణాలు, అంటే ఒక మనిషి యొక్క జీవితం మీద ఎటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనేది క్లియర్గా చెప్పారు. ఎవరో కాదండోయ్, ఆ ప్లాట్ఫామ్స్ సృష్టించిన వాళ్ళే. అండ్ ఈ మూవీ టూ థౌజండ్ ట్వంటీలో రిలీజ్ అయింది. ఇది ఒక మంచి ఐ ఓపెనర్. అండ్ అంతేకాకుండా మనం ఎప్పుడు కూడా మైండ్ఫుల్గా ఉండాలి, సోషల్ మీడియా ఎంత కన్జ్యూమ్ చేస్తున్నాము అండ్ ఎలాంటి కాంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నాం అనేది కూడా కొంచెం ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్య ఇది కథ కాదు జీవితం, ఇంకా అందమైన <laughs> జీవితం, ఇంకా బతుకు జట్కా బండి లాంటి ప్రోగ్రామ్స్ రావడంతో ఏంటంటే కొంచెం కాంటెంట్ క్రియేషన్ అనేది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి చూడకూడని వినకూడని విషయాలన్నీ కూడా చూడడం జరుగుతుంది. దాంతో కూడా ప్రాబ్లం ఏంటంటే ఇట్లాంటి క్రైమ్ స్టోరీస్ వినడంతో కూడా మనకి లైఫ్లో ఇన్సెక్యూరిటీ అనేది పెరుగుతుంది. సో బీ మైండ్ఫుల్. అండ్ అంతేకాకుండా రియల్ లైఫ్ కనెక్షన్స్ అండ్ మనలో మనము మనము నెక్స్ట్ లెవెల్కి ఎలా ఎదగాలి, మన పర్సనల్ గ్రోత్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకోవాలి అనే దాని మీద ఫోకస్ చేద్దాం. ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే, నేను కూడా చేస్తున్నాను అది, అందుకే నేను చెప్తున్నాను. నేను ఏది కూడా ప్రాక్టీస్ చేయండి ప్రీచ్ చేయను. మన సోషల్ మీడియా హ్యాబిట్స్ని మనం రిఫ్లెక్ట్ చేసుకుందాం, బౌండరీస్ పెట్టుకుందాం. అండ్ అంతేకాకుండా రియల్ వరల్డ్లో నిజమైన మనుషులతో నిజంగా మాట్లాడదాం. అండ్ ఎందుకంటే most happy moments, most meaningful moments అన్నీ కూడా ఇన్ పర్సన్ మీటింగ్స్లోనే అవుతుంది. సో చివరిగా ఈ ఎపిసోడ్ కన్క్లూడ్ చేసే ముందు నాతో మీరు షేర్ చేయండి. ఒకవేళ మీరు సోషల్ మీడియాని మీరు కంట్రోల్ చేస్తే టిప్స్ షేర్ చేయండి, లేదు సోషల్ మీడియా మిమ్మల్ని కంట్రోల్ చేస్తే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఈ ఎపిసోడ్ మళ్ళీ వాచ్ చేయండి, చాలా టిప్స్ షేర్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్లో మరో మంచి టాపిక్తో కలుసుకుందాం. మీకేమైనా టాపిక్ రికమెండేషన్స్ ఉంటే పలానా టాపిక్ మీద చేయండి అంటే నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో క్రియేట్ చేస్తుంటాను. సో వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV telugu. TGV telugu మీ జీవితానికి వెలుగు. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.